వావర్ స్వామి ఆ ఏమంటారండి దాన్ని, దర్గా అంటారా ఏమంటారు? అవును, నాకైతే తెలియదు, నేను చూడలేదు. అక్కడ వెళ్ళిన తర్వాత వాస్తవంగా మాల ఎదమీనేసుకొని మాల ఎదమీనేసుకొని అక్కడ పోయి మీరు దండం పెట్టుకుంటారా, మొక్కుతారా, నెత్తి గుద్దుకుంటారా, ముక్కు రాసుకుంటారా, ఏం చేస్తారో నాకు తెలియదు. ఆ చేష్టలు చేయడం వల్ల వాస్తవంగా ఈ మండల కాలం సంపాదించినటువంటి డివోషనల్ పవర్, ఆ డివైన్ ఎనర్జీ అంతా కూడా మళ్ళీ డౌన్ ఫాల్ అవుతుంది. హాయ్, మొత్తం ఈయన సుంకంత ఈయన దింపుకొని మళ్ళీ బుత్త బొందెతో నువ్వు కొండకెక్కుతున్నావు. అందుకే ఈ తప్పు ఎవరు చెయ్యొద్దు, ఎవ్వరు కూడా చెయ్యొద్దు. అయ్యప్ప దీక్ష నియమావళిలో ఇది ఒక నియమం పెట్టుకోండి. పోవాయా నువ్వెవడో చెప్పనికే మా ఇష్టం మాదనుకుంటే, ముందే హెడ్లైన్ ఇచ్చాను నేను, భరతమాత ముద్దు బిడ్డగా హిందూ ధర్మంలో నేను ఒక అంకురంగా అడుక్కుంటున్నాను. నేను ఒక సాధువు ఎవరిని అడుక్కోకూడదు, కానీ అడుక్కుంటున్నాను మిమ్మల్ని అందరినీ, అయ్యప్పలందరినీ నేను అడుక్కుంటున్నాను, అక్కడికి ఎవరు వెళ్ళొద్దు.